మామ, బిగ్ బాస్ సీజన్ ఎయిట్ అయితే కనుక నిన్నటితో ముగిసింది. పోరాడి గెలిచిన నిఖిల్, ఓడిపోయినా సరే జనాల హృదయాలు గెలిచిన గౌతమ్. చాలామంది గౌతమ్ ఫ్యాన్స్ ఓడిపోయినందుకు చాలా జెల్సీ ఫీల్ అవుతున్నారబ్బా. ఎందుకంటే మేము చూడం బిగ్ బాస్, ఇంక చూడం, ఇది జెన్యున్ కాదు అంటే మీరు ఓట్లేసి మీరు మీరు చాలా వరకు ఓట్లేసి ఉండొచ్చు. కానీ వాస్తవం చెప్పాలంటే తెలుగు రాష్ట్రంలో ఇద్దరికీ సమానంగా, నిఖిల్కి గౌతమ్కి ఇద్దరికీ సమానంగా ఓట్లు అయితే పడ్డాయి. మీరు అన్నట్టు కర్ణాటక నుంచి కొంచెం ఓట్స్ అయితే కొంచెం ఎక్కువ శాతం పడటం వల్ల నిఖిల్ అయితే విన్ అయ్యాడు. దానికి కూడా అది కూడా నేను ఒప్పుకోగలను. కాకపోతే నిఖిల్ వచ్చేవాడికి జెన్యున్ పర్సన్, చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దోళ్ళ వరకు కొంచెం అందరినీ అట్రాక్ట్ చేశాడు. గౌతమ్ ఏంట్రా అంటే కొంచెం తన అగ్రెషన్తో అబాండాలు వేయడంతో ఫస్ట్లో అందరికి ఎక్కింది, కానీ పదే పదే దాన్ని పోర్ట్రేట్ చేయడం వల్ల గౌతమ్కి కొంచెం పిడిపడిందని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కానీ ఎనీవే గైస్, చాలా పోరాడారు గౌతమ్ని గెలిపించడానికి. చాలా మార్జిన్ ఆఫ్ ఎర్రర్లో ఓడిపోయారంట Gautam. All the best Gautam, your advance your future, me future బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము అందరం కోరుకుంటున్నాం. చాలా జెన్యున్ నువ్వు, నీ దగ్గర నుండి మేము చూసి కూడా చాలా వరకు నీలా ఉండడానికి ప్రయత్నిస్తాం. హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే ట్రై చేస్తాం అలా ఉండడానికి. Thank you. Signing off Ashok.